హలో, నేను మిస్ఎస్ రావు. ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి సమయంలో పంచాయతీరాజ్ మినిస్టర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆ రోజుల్లో సుమారు వెయ్యి కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ శాఖ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చర్చిలను నిర్మించుకోవడానికి ఫండ్స్ రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినటువంటి ఫండ్స్ క్రమంలోనే అప్పట్లోనే అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ బయట చర్చ జరిగింది. చర్చిలు నిర్మించుకోవడానికి, మసీదులు నిర్మించుకోవడానికి ఫండ్స్ గవర్నమెంట్ ఖాతా నుంచి ఇవ్వడం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న కూడా వచ్చింది. హిందూ సంఘాలు, మఠాధిపతులు, పీఠాధిపతులు వీళ్ళందరూ అసలు దేవాదాయ శాఖను రద్దు చేసి హిందువులకు కూడా దేవాలయాలని అప్పచెప్పండి, వాళ్లే పరిరక్షించుకుంటారు, అసలు దేవాలయాల మీద ప్రభుత్వం యొక్క పెత్తనం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇవేమీ పట్టించుకోకుండా ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయంటే చర్చిలకి, మసీదులకి ఫండ్స్ ఇస్తూ ఉన్నాయి. అంతేకాదు, చర్చిలో ఉండేటువంటి పాస్టర్లకు కానీ అలాగే మసీదుల్లో ఉండే ఇమాములకు కానీ వాళ్ళు నెలసరి గౌరవ వేతనాన్ని కూడా పోటీ పడి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇస్తూ ఉంది. దీంట్లో ఏ ప్రభుత్వాన్ని కూడా మనం వెనకేసుకురావాల్సినటువంటి అవసరం లేదు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే హిందువులు తమ దేవాలయాలను తమకు ఇవ్వాలి, తమ దేవాలయాల నుంచి వస్తున్నటువంటి ఆదాయాన్ని మరి చర్చి పాస్టర్లకి అలాగే మసీదుల ఇమాములకి గౌరవ వేతన రూపంలో ఇవ్వడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చర్చిలు నిర్మించడానికి యుద్ధ ప్రాతిపదికన వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేశారు. గతంలో ఎప్పుడు కూడా చర్చిలు నిర్మించడానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు ప్రభుత్వ ఖజానా నుంచి విడుదల చేయలేదు. ఇదొక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగినటువంటి ప్రక్రియ. మరి ఆ రోజున విడుదల చేసినటువంటి వెయ్యి కోట్లు ఫండింగ్ తోటి ప్రతి గ్రామంలో ఒకటి లేదా రెండు లేదా మూడు కూడా చర్చిలను నియమించారు నిర్మించారు. ఆ చర్చిల్లో పాస్టర్లను నియమించారు, వాళ్ళ గౌరవవేతం ఇచ్చారు. ఇప్పుడు మతం బాగా పుంజుకుంది. క్రైస్తవ మతాన్ని విస్తరింపజేయడానికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫండ్స్ని విడుదల చేశారనేది ప్రత్యర్థుల నుంచి వచ్చినటువంటి విమర్శ. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఒకప్పుడు రామాలయాలు ఉండేవి, అలాగే వైష్ణవాలయాలు ఉండేవి, శివాలయాలు ఉండేవి. కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి హరిజనవాడ, గిరిజనవాడల్లో చర్చిలు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఆ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన డిపార్ట్మెంట్ నుంచి, తన విభాగం నుంచి వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేయటమేను, వాటితోటి ఇప్పుడు చర్చిలు నిర్మించారు.
ఆ చర్చిలు ఎన్ని ఉన్నాయి తేల్చండి అంటూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఆ మెమోని ఆల్రెడీ పంపించేశారు. గవర్నమెంట్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఒక మెమోని ఇష్యూ చేశారు. ఆ memo number two seven two one six four. ఈ నెంబర్ తోటి ఒక మెమోను విడుదల చేశారు. అసలు ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఆ చర్చిల్లో అనుమతి తీసుకొని నిర్మించినవి ఎన్ని, అనుమతి లేకుండా నిర్మించినవి ఎన్ని అని చెప్పి లెక్క తేల్చాలని చెప్పేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మెమోను తన విభాగం నుంచి జారీ చేయడం జరిగింది. దీంతో హుటాహుటిన రాష్ట్ర విభాగం నుంచి, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి వచ్చినటువంటి ఆ మెమోని అందుకున్నటువంటి కలెక్టర్లు ఇమీడియట్గా డిపిఓలకి ఇష్యూ చేశారు. డిపిఓలు ఇప్పుడు సర్వే చేస్తున్నారు. ఏ గ్రామంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి, వాటిని ఎప్పుడు నిర్మించారు, వాటికి అనుమతి ఉందా లేదా అనే దాని మీద కూలంకుషమైనటువంటి సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు. ఒక పెద్ద సర్వేని చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఒక సర్వేను చేస్తూ ఉన్నారు. ఈ సమాచారాన్ని దాదాపు కొన్ని పత్రికలు బయటపెట్టాయి. ఫిబ్రవరి మొదటి వారంలో ఈ మెమో ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఈ మెమోని అందుకున్నటువంటి కలెక్టర్లు సంబంధిత అధికారులకు ఇష్యూ చేశారు. వాళ్ళు ఆ మెమోలో ఉన్నటువంటి అంశాల ప్రకారం చర్చలకు సంబంధించినటువంటి వివరాలను విస్తీర్ణంతో పాటు అసలు వాళ్ళు అనుమతి తీసుకున్నారా లేదా, దానికి పెట్టినటువంటి ఖర్చు ఎంత, ఏ శాఖ నుంచి ఈ నిధులని తీసుకొచ్చారు, దాని పోషకులు ఎవరు, ఈ మొత్తం వివరాలను సేకరిస్తున్నారు. ఒకవేళ అనుమతి లేని నిర్మాణాలు ఉంటే గనక వాటిని కూల్చేసేటువంటి ప్రయత్నం కూడా చేయాలి అనేటువంటి డిమాండ్ ఇప్పుడు హిందూ సంఘాల నుంచి వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో గతంలో ఎప్పుడు లేని విధంగా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కూడా చర్చిలు నియమించారు. ఆ చర్చిలను నిర్మించి వాటి ద్వారా ప్రతి గంట గంటకు ప్రబోధాలు చేస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రబోధాలు అని అంటూ మైకులు పెట్టి లౌడ్ స్పీకర్ల ద్వారా వినిపిస్తూ ఉన్నారు. ఇదంతా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి హిందువులు వినాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే హిందువులు దీని మీద కంప్లైంట్ చేశారు. కొంతమంది కంప్లైంట్ చేసినటువంటి క్రమంలో పంచాయతీరాజ్ శాఖ దీని మీద విచారణకు ఆదేశించింది. ప్రత్యేకించి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది హిందువులు ఈ చర్చిల వ్యవహారాన్ని పొందుపరుస్తూ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని పంచాయతీరాజ్ శాఖ విచారణకు ఆదేశించింది. మరి ఈ చర్చిల నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉంటే దానికి ప్రభుత్వం ప్రోత్సహించడం అనేది గతంలో ఎప్పుడూ లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం హిందూ మతాన్ని, క్రైస్తవ మతాన్ని, ముస్లిం మతాన్ని అన్నిటినీ సమానంగా చూస్తామని చెప్పి చెప్తోంది. హిందూ మతమే తన మతం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు. సనాతన ధర్మానికి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే తాను పోరాడతాను అని చెప్పి ఆయన శపథం కూడా చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ జరిగిన సందర్భంగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. దాని ముగింపును తిరుపతిలో పెట్టారు. ఆ సందర్భంగా సనాతన ధర్మానికి ఎక్కడ భంగం కలిగినా కానీ తాను పోరాటానికి సిద్ధంగా ఉన్నాను, అదే సమయంలో పరమత సహనం కూడా పాటిస్తాము అని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు చర్చిల నిర్మాణం అనేది యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది. ఆ అమౌంట్ కూడా హిందువులకు సంబంధించినటువంటి అమౌంటే అనేది ఇప్పుడు హిందువులు దాన్ని చెప్తూ ఉన్నటువంటి క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి సమయంలో ఎన్ని చర్చిలను నిర్మించారు, వాటికి అనుమతులు ఉన్నాయా లేదా అని తేల్చిన తర్వాత అనుమతులు లేకపోతే వాటిని నేలమట్టం చేసేదానికి కూడా వెనకాడకూడదు అనేటువంటి డిమాండ్ ఇప్పుడు హిందువుల నుంచి పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది. మరి మెమో వరకు అయితే ఇష్యూ చేశారు, ఆ తర్వాత కూల్చివేతల వరకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళగలరా అనే దాని మీద చర్చ జరుగుతుంది. మరి ఆయన చర్చిలను కూల్చివేస్తారా, కూల్చివేయగలరా, ఆ ధైర్యం చేయగలరా అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.